మనలో చాలామంది చెబుతారు, నేను తక్కువే తింటున్నా కానీ బరువు మాత్రం తగ్గట్లేదు. ఇది ఒక కన్ఫ్యూజన్ కదా. కానీ నిజం ఏంటంటే తినే పరిమాణం మాత్రమే కాదు, మన బాడీ ఎలా స్పందిస్తుంది అనేది కూడా మ్యాటర్ అవుతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఎందుకు కొందరు తక్కువ తిన్నా బరువు పెరుగుతారు, దానికి సైంటిఫిక్ కారణాలేంటి, emotional triggers, lifestyle mistakes మరియు చివర్లో ప్రాక్టికల్ టిప్స్ గురించి స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. మన బాడీకి ఎనర్జీ అవసరం. ఆ ఎనర్జీ తినే ఆహారంలోంచే వస్తుంది. కానీ ఆ ఎనర్జీ వాడే వేగం ప్రతి ఒక్కరిలో వేరు. దీన్నే metabolism అంటారు. ఫాస్ట్ metabolism ఉన్నవాళ్ళు తిన్న వెంటనే ఫ్యాట్ బర్న్ అవుతుంది. స్లో metabolism ఉన్నవాళ్ళు తిన్నది నిల్వగా నిలుస్తుంది. స్లో అవ్వడానికి ప్రధాన కారణాలు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడం, hormonal imbalance, thyroid, insulin, cortisol వంటివి. తక్కువ తినడం వల్ల metabolism ఇంకా స్లో అవుతుంది. అంటే మనమే మన బాడీ ఇంజిన్ని స్లో చేస్తున్నాం. చాలామంది వెయిట్ లాస్ అంటే ఆహారం తగ్గించడం అనుకుంటారు. కానీ అది టెంపరరీ ఇల్యూషన్ మాత్రమే. మీరు తక్కువ తినడం మొదలు పెడితే బాడీ సర్వైవల్ మోడ్లోకి వెళ్తుంది. ఇది స్టార్వేషన్ మోడ్ అంటారు. అప్పుడు బాడీ ఫుడ్ రేర్గా వస్తుందని భావించి తిన్నదంతా ఫ్యాట్గా నిల్వ చేస్తుంది. దాంతో వెయిట్ పెరుగుతారు కానీ తగ్గరు. ఇకపోతే మీరు చురుగ్గా ఉండలేరు. Tiredness, hair fall, hormonal imbalance మొదలవుతాయి. తక్కువ తినడం కాదు, సరిగ్గా తినడం నేర్చుకోవాలి. ప్రతి పూట బ్యాలెన్స్డ్ మీల్ ఇవ్వాలి. అప్పుడు metabolism స్టడీగా పనిచేస్తుంది. రాత్రి ఆలస్యంగా తినడం మెటబాలిజంకు బిగ్గెస్ట్ ఎనిమీ. నైట్ టైంలో డైజెషన్ స్లో అవుతుంది. అప్పుడు తిన్నది ఎనర్జీగా మారకుండా ఫ్యాట్గా నిలుస్తుంది. ఉదాహరణకు రాత్రి 10 గంటల తర్వాత తిన్న భోజనం మీ బాడీ దాన్ని ఉపయోగించలేక స్టోరేజ్లో వేసుకుంటుంది. కాబట్టి డిన్నర్ 8 గంటలకు ముందే పూర్తి చేయాలి. బెడ్కి వెళ్లే ముందు కనీసం 2 గంటల గ్యాప్ ఉండాలి. ఇలా చేస్తే డైజెషన్ స్మూత్గా జరుగుతుంది. చాలామంది తక్కువ తిన్నా తినేది chips, biscuits, coffee, sugary drinks అయితే ఒక కప్ కోల్డ్ కాఫీలో 300 క్యాలరీస్, ఒక బిస్కెట్ ప్యాక్లో 400 క్యాలరీస్ ఉంటాయి. ఇవి ఎంప్టీ క్యాలరీస్, ఎనర్జీ లేవు, న్యూట్రియంట్స్ లేవు, కానీ ఫ్యాట్ మాత్రం నిలుస్తుంది. కాబట్టి క్వాంటిటీ కాదు, క్వాలిటీ ముఖ్యం. స్ట్రెస్ ఉన్నప్పుడు మన బాడీ కార్టిసాల్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఇది మన ఎపిటైట్ పెంచుతుంది, ఫ్యాట్ని బెల్లి దగ్గర నిల్వ చేస్తుంది. దీనివల్ల ఎమోషనల్ ఈటింగ్ మొదలవుతుంది. బోర్డ్నెస్లో, టెన్షన్స్లో తినే అలవాటు డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఫుడ్ ద్వారా బాడీ షార్ట్ టర్మ్ ప్లెజర్ పొందుతుంది, కానీ లాంగ్ టర్మ్లో అది ఫ్యాట్గా మారుతుంది. కాబట్టి స్ట్రెస్ కంట్రోల్ చాలా అవసరం. మెడిటేషన్, వాకింగ్, డీప్ బ్రీతింగ్ ఇవి సింపుల్ బట్ ఎఫెక్టివ్ మెథడ్స్. నిద్ర కూడా మెటబాలిజంకి ఒక పార్టే. నిద్రలేమి ఉన్నప్పుడు హంగర్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. గ్రెలిన్ పెరిగి ఆకలి పెరుగుతుంది. లెప్టిన్ తగ్గి తిన్నంత సరిపోలేదు అని ఫీల్ అవుతుంది. దాంతో ఎక్కువ తింటాం. అది కాక రాత్రి నిద్ర తగ్గితే బాడీ రికవర్ జరగదు, ఫ్యాట్ బర్న్ తగ్గిపోతుంది. Minimum 7 to 8 hours sleep mandatory. తక్కువ తిన్నా రోజంతా కూర్చునే లైఫ్ లీడ్ చేస్తాం.
బరువు పెరగడమే కాక మజిల్ లాస్ కూడా అవుతుంది. మజిల్స్ యాక్టివ్గా ఉన్నప్పుడు metabolism హైగా ఉంటుంది. కానీ ఇన్యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఫ్యాట్ స్టోరేజ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. రోజుకు 30 minutes brisk walk, stairs వాడటం, హౌస్ హోల్డ్ చోర్స్ కూడా మూమెంట్ కోసం చాలు. చాలామంది నీరు తాగటం మర్చిపోతారు. కానీ డిహైడ్రేషన్ వల్ల metabolism 10 to 15% తగ్గిపోతుంది. నీరు తాగడం డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, టాక్సిన్స్ ఫ్లష్ చేస్తుంది. వామ్ వాటర్ ఆఫ్టర్ మీల్స్ డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. మార్నింగ్లో warm lemon water fat oxidation speed పెంచుతుంది. కొంతమందిలో మెడికల్ రీజన్స్ కూడా వెయిట్ గెయిన్కు కారణమవుతాయి. ఉదాహరణకు thyroid, PCOS, insulin resistance, certain medications. ఇవన్నీ మెటబాలిజంను ప్రభావితం చేస్తాయి. కాబట్టి మీరు డైట్ కంట్రోల్ చేయడం మంచిది. మన పేగులలో ఉన్న గుడ్ బ్యాక్టీరియా డైజెషన్, మెటబాలిజంలో పెద్ద పాత్ర వహిస్తుంది. ప్రాసెస్డ్ ఫుడ్స్, యాంటీబయోటిక్స్ వాడటం వల్ల గట్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. దీన్ని సరిచేయటానికి పెరుగు, fermented foods like idli, dosa batter, butter milk, fruits, vegetables, fiber foods ఇవి తీసుకుంటే గట్ హెల్త్ రికవర్ అవుతుంది. హెల్దీ గట్ అంటే హెల్దీ metabolism. వెయిట్ బ్యాలెన్స్ కోసం ప్రాక్టికల్ టిప్స్ ఏంటో తెలుసుకుందాం. తినే క్వాలిటీ ఇంప్రూవ్ చేయండి, లైక్ న్యాచురల్ ఫుడ్స్ ఓన్లీ. మూడు పూటల ఆహారాన్ని మంచిగా తీసుకోండి. రాత్రి భోజనం 8 లోపు పూర్తి చేయండి. స్ట్రెస్ తగ్గించండి, మెడిటేషన్ చేయండి. ప్రతిరోజు 7 నుండి 8 గంటల నిద్ర మంచిది. ప్రతిరోజు 2 నుంచి 3 లీటర్ల నీళ్లు తాగండి. రెగ్యులర్గా వాకింగ్, యోగా చేయండి. వీకెండ్లో మాత్రం డిటాక్స్ డే, అంటే ఓన్లీ ఫ్రూట్స్ అండ్ ఫ్లూయిడ్స్ తీసుకోండి. ఈ simple life style steps long టర్మ్లో మిరాకిల్లా పనిచేస్తాయి. తక్కువ తినడం కాదు, సరిగ్గా తినడం నేర్చుకోవాలి. మన బాడీ శత్రువు కాదు, అది మన రిఫ్లెక్షన్. దానిని అర్థం చేసుకుంటే బరువు తగ్గడమే కాదు, ఆరోగ్యం పెరుగుతుంది. స్ట్రెస్ తగ్గించండి, నిద్రపోండి, స్మైల్ చేయండి, చలనం ఉంచండి. మిగతా పనంతా మీ metabolism చేస్తుంది. హెల్దీ లైఫ్ అంటే పనిష్మెంట్ కాదు, అది ఒక డిసిప్లైన్. దానిని ఫాలో చేస్తే బాడీ అండ్ మైండ్ కూడా గ్లో అవుతుంది. ఇలాంటి మరిన్ని సైన్స్ బేస్డ్ హెల్త్ వీడియోస్ కోసం likhitha inspire ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో.